ఈ ఇండస్ట్రియల్ ఫుడ్ కల్చర్ అని నేను ఎప్పుడు చెప్తుంటాను. అంటే మనం మన చుట్టుముట్టు ఉన్న ప్రాంతాల్లో పెరుగుతున్న ధాన్యాల్ని పెంచుకొని తింటే ఆరోగ్యంగా ఉంటాం అనేది ఒకవైపు ఒక వాదన. మన అదృష్టం కొద్దీ ఈ ధాన్యాలు ప్రపంచంలో అన్ని చోట్ల పెరుగుతున్నాయి. జస్ట్ 150 years వెనక్కి వెళ్తే ఈ ధాన్యాలనే అందరూ తింటూ ఉండేవాళ్ళు. అండుకొర్రలు తిన్నారు, ఊదలు తిన్నారు, జాపనీస్ మిల్లెట్ అంటారు ఈ ఊదల్ని. అంటే ఈ ధాన్యాలు లోకల్, రీజనల్ ప్లస్ యూనివర్సల్. ఇది అతి అద్భుతమైన విషయం ఈ ధాన్యాలకి. ఇప్పుడు మీరు బియ్యం తీసుకున్నారనుకోండి, ఎక్కడో నీళ్లున్న చోట పెంచేవాళ్ళు ముందు. కానీ వీళ్ళు పని కట్టుకొని ఎరువు కంపెనీ వాళ్ళు నీళ్లు సాగుబడి పెద్ద పెద్ద డ్యాములు కట్టి చివరికి దానిని తమ కబ్జాలోకి తీసేసుకున్నారన్నమాట. అంటే మీరందరూ వరి పెంచుతున్న వాళ్ళు కాలువల కింద చివరికి ఈ కంపెనీల లేబరర్స్గా మారిపోయారు. మీకు ఒక ఇంత డబ్బులు వస్తున్నాయి ఒప్పుకుంటాను, కానీ చివరికి డబ్బులు ఎక్కువ ఎవరు చేసుకుంటున్నారంటే ఈ ఎరువు కంపెనీలు, క్రిమి కీట కలుపు నాశక మందు పదార్థాల వాళ్ళే మొత్తం. మీకు సబ్సిడీలో బియ్యము 30 రూపాయలకి ఇస్తూ ఉండొచ్చు, కానీ గవర్నమెంట్లు ఖర్చు పెడుతున్నాయి, అదంతా మన డబ్బే. నీళ్లు కట్టేదానికి, గోవా దీనికి దానికి అన్నీను, చివరికి డబ్బులు మాత్రం అందరిది ఈ కంపెనీలకు చేరుతున్నాయి. ఇది ఒక పెద్ద కుతంత్రం అని నేను 20 సంవత్సరాల నుంచి చెప్పుకుంటూ వస్తాను. ఈ పదార్థాలు తిని మనం ఏం ఆరోగ్యంగా ఉన్నామా? ఆరోగ్యంగా ఉంటే పర్వాలేదులే అనుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు ఎంచుకున్న పదార్థాల నుంచి మన పచననాళంలోకి, రక్తంలోకి వెళ్ళకూడని పదార్థాలు ఎక్కువగా వెళ్ళి మనకు అనారోగ్యాన్ని కలుగచేస్తున్నాయి. ఇదే తార్కికంగా నేను చెప్తున్న విషయం. సో దానికి విరుగుడుగా మనం మన ఆహారాల్ని తిందాము, మనం మన ఆహార పదార్థాలని పెంచుకుందాము. మన రైతులు పెంచిచ్చే పదార్థాలని ఇప్పుడు ఎవరు ఎక్కడా తినట్లేదు. అందుకే రైతులు ఆత్మహత్యలు చేసుకోవాల్సి వస్తుంది. అంతే, ఇంకేం సింపుల్ రీజన్. వాడికి వచ్చేది 4 వానలు, ఉండేది మెట్ట భూమి, అందులో పెంచేదానికి అయ్యేది కొర్రలు, నువ్వులు, అలసందలు, పెసలు, మినుములు, జొన్నలు, సజ్జలు, రాగులు.
అంతే కదా. సో వాడు పెంచిన దాన్ని ఎవడు నాకు కావాలని డబ్బులు ఇచ్చి తీసుకోకుంటే ఎందుకు పెంచుతాడు? ఒక సంవత్సరం పెంచుతాడు, 2 సంవత్సరాలు పెంచుతాడు, దానికి తోడు వాడే తింటూ నిన్నాడు. కానీ ఏమైంది సామాజికంగా? అదేమిట్రా రాగులు తింటున్నావు, కొర్రలు తింటున్నావు, వీళ్ళంతా పేదవాళ్ళు అని వాళ్ళను మానసికంగా ఒత్తిడి పెట్టేసి వాళ్ళు కూడా ఈ బియ్యం తినాలి, వాళ్ళు కూడా ఈ నూడిల్స్ తినాలి, వాళ్ళు కూడా ఈ పిజ్జాలు తినాలి అని అనిపించేట్టు చేస్తున్నాం. ఎందుకు? ఈ ప్రకటనల మూలకంగా. టీవీ ఆన్ చేస్తే చాలు ప్రతి ఒక్కరూ పిజ్జాలు తింటున్నారు, నూడిల్స్ తింటున్నారు, బిస్కెట్ తింటున్నారు, కేకులు, బర్త్డే వస్తే కేకులు, లేకపోతే చాక్లెట్లు, ఐస్ క్రీములు, ఇలా ప్రకటనల మీద ప్రకటనలు. ఈ పదార్థాలను వాడి చేసేదాన్ని వైభవీకరించి అందరికీ చూపిస్తుంటే సమాజంలో ఏమవుతుందంటే, ఓ వాళ్ళందరూ ఏమేమో తినేస్తున్నారు, మేము చూడరా ఇక్కడ సంగటి ముద్ద తింటున్నాము, ఏమిటిది అని మానసికంగా దాంతోనే రోగం వచ్చేస్తుంది వాళ్ళకి. అంటే మానసికంగా ఒత్తిడి చేస్తున్నాం అనమాట ఈ సమాజంలో ఈ మార్పుల వల్ల. అంటే నిజమైన ఆహారం ఏది అని మర్చిపోయాం, ఎవరు చెప్పట్లేదు. రోగాలు వస్తున్నాయంటే ప్రాబ్లం లేదు, మేము ట్యాబ్లెట్ పెట్టుకొని ఉన్నాము, మీకు నిభాయిస్తామని వైద్యకీయ రంగం తయారైంది. ఈ పెద్దగా సైన్స్ అని ఒక పదాన్ని పట్టుకొని అందరం మాట్లాడుతూ కూర్చుంటున్నాం. బట్ జరిగింది విషవర్తులం. ఈ విషవర్తులాన్ని ఎలా ఛేదించుకోవాలి మనం? ఎవరు ముందుకు రావట్లేదు, అందరం ఇరుక్కుపోయాం. ఈ ఎరువు కంపెనీల సైంటిస్టులు ఇలాగే పెంచాలి అంటున్నారు. కొర్రల గురించి ఎవరు మాట్లాడటం లేదు, నువ్వుల గురించి ఎవరు మాట్లాడటం లేదు, పట్టించుకోవటమే లేదు వీళ్ళు. పేరుకు రీసెర్చ్ సెంటర్లు ఉన్నాయి దేశాల్లో, కానీ దాని గురించి ఎవరు మాట్లాడటం లేదు. అది ఏం చేస్తున్నారో ఎవరికీ తెలియదు. ఇన్ని సంవత్సరాలైంది లోకల్ ఫుడ్స్ గురించి ఎలాంటి రీసెర్చ్ ఏ దేశాల్లోనూ జరగట్లేదు, అందరూ ఇదే చేస్తున్నారు. మన దేశంలో సోయాబీన్ గురించి ఎందుకు రీసెర్చ్ చేయాలి నాకు అర్థం కావట్లేదు. కానీ మన విజ్ఞాన సంస్థలు అందరూ సోయాబీన్ గురించి రీసెర్చ్ చేస్తున్నారు. ఎందుకు? ఈ కంపెనీలు వాళ్ళకు ప్రాజెక్టులు ఇస్తారు, చేయండి రా అని. అది మోసం. మన దేశంలోనే మన సైంటిస్టులు మన పదార్థాల గురించి వైజ్ఞానికంగా విశ్లేషణ చేసి పరిశోధనలు చేసి ఇది మంచిది ఇది చెడ్డదని చెప్పేవాళ్ళు ఇంతవరకు ఎవరు రాలేదు.
సో 25 సంవత్సరాల క్రితం నేను ఇవన్నీ సమగ్రంగా ఆలోచించిన తర్వాత మన రైతులు పండించే పదార్థాలు ఒక్కదాంట్లోనూ మంచి విలువ లేదా, ఇప్పుడు ఎలాగో రోగాలు ఉన్నాయి, ఒక 5 ధాన్యాలైనా బయటికి తీసి ప్రయోగాలు చేద్దాము అని ఈ 5 ధాన్యాలను ఎందుకు ఎంచుకున్నానంటే, ఈ 4 ధాన్యాలు మొదలు యాక్చువల్లీ అండుకొర్రలు తర్వాత యాడ్ అయింది. ఎందుకంటే అండుకంటల గురించి పౌష్టికాంశాల పట్టి లేనే లేదు ప్రపంచంలో, ఎవడు చేయనే లేదు. నేనే 4-5 సంవత్సరాల క్రితం దాన్ని మళ్ళా పూర్తిగా విశ్లేషణ చేసి అందులో ఏ విటమిన్లు ఉన్నాయి, ఏ పౌష్టికాంశం ఎంతెంత ప్రమాణం ఉందని పట్టి తయారు చేసుకున్నాను. ఈ 4 దాన్లను గమనించినప్పుడు అందులో పౌష్టికాంశాలు ఒకవైపు అయితే పీచు పదార్థం, పిష్ట పదార్థం అనుపాతం ఒక్క అంకెలో ఉండింది ఈ 4 ధాన్యాల్లోనే. అప్పుడు వేరే ధాన్యాలన్నింటిలోనూ 20, 25, 30, 55, 65, వరి బియ్యం అయితే 395. ఒక్క అంకెలో ఉంటే ఆరోగ్యం సమృద్ధంగా ఉంటుంది అని నాకు తోచిందనమాట. అంటే పిష్ట పదార్థం డివైడెడ్ బై పీచు పదార్థం ఒకే అంకెలోకి వస్తే కొర్రలు, అరికలు, సామెలు, ఊదులు, అండుకొర్రలు 5.5 నుంచి 8 వరకు ఉందన్నమాట ఈ 5 ధాన్యాల్లో. అందుకే ఈ ధాన్యాన్ని తిన్నప్పుడు మీకు రక్తంలోకి గ్లూకోజు నిదానంగా విడుదల చేయబడుతుంది. ఆ ఒక్క కారణానికే మీ దేహంలో నెమ్మది కలగడం మొదలు పెడుతుంది. ఎప్పుడైతే గ్లూకోజ్ రక్తంలో ఎక్కువగా లేదో అప్పుడు దేహం నిదానంగా ఉంటుంది, నెమ్మదిగా ఉంటుంది అన్నమాట. ఎప్పుడైతే రక్తంలో గ్లూకోజ్ ఎక్కువైందో ఆ ఎమర్జెన్సీ కండిషన్ని నిభాయించుకునేదానికి దేహం అనేక రకాలైన పదార్థాలుగా మార్చి మార్చి పడేస్తుంటుంది. అది గ్లైకోజన్ కావచ్చు, గ్లిజరైడ్స్ కావచ్చు, ట్రైగ్లిజరైడ్స్ కావచ్చు, రొమాటిక్ ఫ్యాక్టర్ కావచ్చు, నరాల మీద దెబ్బతినే వేరే వేరే పదార్థాలని సృష్టించడం మొదలు పెడుతుంది దేహం. ఎందుకంటే ఎక్కువ గ్లూకోజ్ ఉంటే రక్తంలో నీళ్ళని పీల్చుకునేస్తుంది, మొత్తం జీవకోశాలన్నీ తడారిపోతాయి. దాన్ని నివారించుకునేదానికి ఈ పనులన్నీ చేయడం మొదలు పెడుతుంది. కానీ మనం ఊరుకుండటం లేదు, తినిందే తినింది, తినిందే తినిందే, వరి బియ్యము గోధుమలు, వరి బియ్యము గోధుమలు, ఇంకా కావాలంటే కోడిగుడ్లు, పాలు, కాఫీలు, టీలు, అంటే అన్ని అంగాల్ని కల్మషాలతో నింపడం మొదలుపెట్టాము ఈ ఫుడ్ కల్చర్తో. ఒక్కొక్కరు ఇంతలావు అయిపోవటం, 80 కేజీలు, 90 కేజీలు, 180 కేజీలు. అంటే మనం తింటున్న ఈ గ్లూకోజ్నంతా దేహం ఇలా కొవ్వుగా మాంసంగా మార్చి పక్కన పెడుతుంది అన్నమాట.
ఎప్పుడైనా గ్లూకోజ్ దొరకకపోతే ఆ కొవ్వును కరిగించుకొని జీవం చేయించు అని దేవుడిచ్చిన ఆ సెకండరీ మెటబాలిజంని మనము మొదటి మెటబాలిజం కొని మాంసము కొవ్వు తినడం మొదలుపెట్టాము ఇంకా. సో ఇవన్నీ మన దేహంలో జరుగుతున్న అవైజ్ఞానిక విషయాలు. కానీ ఇవన్నీ ఎవరు చెప్పేదానికి ముందుకు రావట్లేదు, ఏ విజ్ఞాని చెప్పట్లేదు. అంటే ఆ గ్లూకోజ్ మెటబాలిజాన్ని మనం నియంత్రణతో ఉంచుకుంటే ఆరోగ్యం మన దేహంలోకి వస్తుంది. ఇంతే మనం చేయాల్సింది. దానికి 1 కాదు, 2 కాదు, 3 కాదు, 4 కాదు, 5 ధాన్యాలు మనకు ఇప్పటికీ తెలిసి వచ్చాయి. ఇంకా ఈ దిక్కులో రీసెర్చ్ చేస్తే ఇంకా ఒక 10 ధాన్యాలు దొరకచ్చు మనకి. ప్రస్తుతం ఈ 5 ధాన్యాల్ని మనం మార్చి మార్చి తింటూ ఉంటే ఈ ఆధునిక రోగాలు మెల్లగా సర్దుకోవడం మేము ప్రయోగాత్మకంగా గమనించామన్నమాట. అది ఊబకాయలు కానివ్వండి, డయాబెటీస్ కానివ్వండి, క్యాన్సర్ పేషెంట్లు కానివ్వండి, మెల్లిమెల్లిగా ఇబ్బందుల నుంచి బయటపడడం గమనించాం. ఇప్పుడు యాక్చువల్లీ నేను వస్తున్నాను, ఆయన గారి అశోక్ గారి ఇంట్లో ఉంటే పోయినసారి ఇదే ఇక్కడే జాగాలో లెక్చర్ ఇచ్చిన తర్వాత ఒక ఆయన వచ్చి, మా అన్నకు క్యాన్సర్ ఉన్నింది, లంగ్ క్యాన్సర్ బోన్స్కి వెళ్ళింది, ఆయన మంచంలోనే పడి ఉన్నాడు, ఏమీ చేయలేదు అని ఫోటో చూపించాడు. నేను ఈ ఆహారం ఇలా తినండి, ఈ కషాయాలు ఇలా తాగండి, పారిజాతం జామాకు రావి ఆకు కషాయం తాగండి అని చెప్పి వెళ్ళాను. ఇప్పటికి 2 నెలలు అయింది సార్ మనం వచ్చి ఇక్కడికి, 2 మంత్స్. ఆయన ఈ దినం వచ్చి, సార్ మీకు చాలా thanks, మా అన్నగారు ఇప్పుడు ఇంట్లో కూర్చొని నేచి నడుస్తున్నాడు, జస్ట్ 2 మంత్స్ అంతే. అంటే వీళ్ళందరూ చేతులు కడిగేసుకున్నారు, రేడియోథెరపీ అయింది, కీమోథెరపీ అయింది, 2 రౌండ్లు అయిపోయింది. చివరికి ఆయన మంచంలో పడిపోయాడు. ట్యూబులు ఇచ్చేశారు, ట్యూబులతో పెట్టుకుంటున్నారట. మొదటి 3 వారాలు ఆ ట్యూబుల్లోనే ఈ గంజి వేశారు. తర్వాత ఆయన తినడం మొదలుపెట్టాడు. సో ఇప్పుడు 2 నెలలు అయింది. వచ్చి సార్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఆయన మీ దగ్గరికి పిలుచుకొస్తాను అని చెప్పి thanks చెప్పిపోయాడు. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళ ఇంట్లో మేము కూర్చొని మాట్లాడుతుంటే టక్ టక్ అని డోర్ కొట్టి చెప్పి వెళ్ళిపోయాడు. అంటే ఇలాంటివి చాలా ఘటనలు జరుగుతున్నాయన్నమాట. వందల మంది ఫోన్ చేసి మాకు క్యాన్సర్ క్యూర్ అయిపోతుందా అని చర్చలు చేస్తున్నారు. క్యూర్ అయిపోతుందని నేనేం చెప్పట్లేదు, బాగవుతుంది అని చెప్తున్నాను.
మెరుగవుతుంది. క్యూర్ అవుతుందా అయిందా లేదా అని ఎవరు చెప్పాలి? వాళ్ళే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళే టెస్టులు చేస్తారు, పెద్ద పెద్ద పెట్ స్కాను, ఎంఆర్ఐ ఇదంతా చేసి వాళ్ళు డిక్లేర్ చేస్తే అది క్యూర్ అయింది అని. కానీ అంతా చేసిన తర్వాత మంచంలో పడి ఉంటే ఏమీ చేయలేకపోయారు. ఈ ధాన్యాల గంజులు తాగిన తర్వాత, ఈ కషాయాలు తాగిన తర్వాత ఆయన లేచి నడుస్తున్నాడు, ఇంట్లో తిరుగుతున్నాడు. సో క్యూర్ అయిందా? I don't know. కానీ ముందు నోట్లో పెట్టుకొని నమలలేక మింగలేక ఉండిన వాడు, ట్యూబ్లో పోయించుకుంటున్నవాడు ఇప్పుడు కూర్చొని తింటున్నాడు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raitu Nestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.